ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మేషరాశి వారి రాశి ఫలాలు. చేపట్టిన పనులు అతి కష్టం మీద పూర్తవుతాయి. స్థిరాస్తి వ్యవహారాలలో పెద్దలతో ఆలోచించి మాట్లాడాలి. వృత్తి వ్యాపారాలు మిశ్రమంగా సాగుతాయి. ఉద్యోగాలలో అధికారుల నుండి వ్యతిరేకత పెరుగుతుంది. ప్రయాణాలు వాయిదా పడతాయి. సంతాన ఉద్యోగ ప్రయత్నాలు నిరుత్సాహపరుస్తాయి. వృషభ రాశి వారి రాశి ఫలాలు. ముఖ్యమైన వ్యవహారాలలో సోదరుల సహాయంతో ముందుకు సాగుతారు. అవసరానికి రావాల్సిన సొమ్ము అందుతుంది. స్థిరాస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. గృహ వాతావరణం సంతోషకరంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగపరంగా అనుకూల వాతావరణం ఉంటుంది. దైవ కార్యక్రమాలు నిర్వహిస్తారు. మిథున రాశి వారి రాశి ఫలాలు. నేత్ర సంబంధిత అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. చేపట్టిన పనులు మందకోడిగా సాగుతాయి. ఆర్థికంగా మరింత ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. నిరుద్యోగులకు లభించిన అవకాశములు సద్వినియోగం చేసుకోవడంలో విఫలమవుతారు. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు అందుతాయి. కర్కాటక రాశివారి రాశి ఫలాలు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అనుకున్న పనుల్లో జాప్యం కలిగి నిదానంగా పూర్తి చేస్తారు. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. ధన సంబంధిత విషయాలు సంతృప్తికరంగా సాగుతాయి. వ్యాపారాల్లో నూతన పెట్టుబడులు అందుతాయి. వృత్తి ఉద్యోగాల్లో హోదాలు పెరుగుతాయి. సింహరాశి వారి రాశి ఫలాలు.
ఉంటాయి.
చేపట్టిన పనులు మందకోడిగా సాగుతాయి. వ్యాపారంలో నూతన సమస్యలు చికాకు పరుస్తాయి. ఆదాయానికి మించి ఖర్చు పెరుగుతుంది. రుణదాతల నుండి ఒత్తిడి పెరుగుతుంది. ఉదర సంబంధ అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. ఇతరులతో వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. కన్యా రాశి వారి రాశి ఫలాలు. ఆర్థిక పరంగా అనుకూల వాతావరణం ఉంటుంది. గృహమున శుభకార్య విషయంపై ప్రస్తావన వస్తుంది. సంఘంలో ప్రముఖుల నుండి విశేష ఆదరణ లభిస్తుంది. సంతాన ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. బంధుమిత్రుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగమున అదనపు బాధ్యతల నుండి ఉపశమనం పొందుతారు. తులారాశి వారి రాశి ఫలాలు. కష్టపడిన శ్రమకు తగిన ఫలితం ఉండదు. వృత్తి వ్యాపారాల్లో సొంత ఆలోచనలతో చేయడం మంచిది. ఉద్యోగమున సమస్యలు పరిష్కార దిశగా సాగుతాయి. వ్యాపార వ్యవహారాలు ఆశాజనకంగా సాగుతాయి. ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంటుంది. బంధువుల్లో చిన్నపాటి వివాదాలు ఉంటాయి. వృశ్చిక రాశి వారి రాశి ఫలాలు. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు కలుగుతాయి. చేపట్టిన పనులు మధ్యలో నిలిచిపోతాయి. ఇతరుల ప్రవర్తన వలన మానసిక అశాంతి కలుగుతుంది. వృత్తి వ్యాపారాలు మందగిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు నిరుత్సాహపరుస్తాయి. కుటుంబ సభ్యులు ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. ధనస్సు రాశివారి రాశి ఫలాలు.
దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. సంతాన వ్యవహారాలు సమస్యాత్మకంగా సాగుతాయి. వృత్తి వ్యాపారాల్లో గందరగోళ పరిస్థితులుంటాయి. విద్యార్థులు మరింత కష్టపడవలసి వస్తుంది. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలు విసుగు కలిగిస్తాయి. మకర రాశి వారి రాశి ఫలాలు. ముఖ్యమైన వ్యవహారాల్లో జీవిత భాగస్వామి సలహా తీసుకోవడం, ముందుకు సాగడం మంచిది. ప్రభుత్వ అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. సంతాన విద్య విషయాలు సానుకూల ఫలితాలు ఇస్తాయి. ప్రయాణాల్లో నూతన పరిచయాలు కలుగుతాయి. ఉద్యోగమున ఉన్నత పదవులు పొందుతారు. కుంభరాశి వారి రాశి ఫలాలు. ధనపరమైన ఆలోచనలు అనుకూలిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. బంధుమిత్రులతో సఖ్యత కలుగుతుంది. వ్యాపారాల్లో శత్రు సమస్యల నుండి తెలివిగా బయటపడతారు. ఇంట బయట అనుకూల వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటారు. మీనరాశి వారి రాశి ఫలాలు. మంచి ఆలోచన జ్ఞానంతో ముందుకు సాగుతారు. నూతన వస్తు వాహనం కొనుగోలు చేస్తారు. దూర ప్రాంతాల బంధువుల నుండి శుభవార్తలు అందుతాయి. ఉద్యోగమున అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. సంతాన, విద్య, ఉద్యోగ విషయాల్లో శుభవార్తలు అందుతాయి.